అమిత్ షాతో భేటీ అయిన ఈటల రాజేందర్. ఈటల రాజేందర్ను పిలిపించుకుని మాట్లాడిన అమిత్ షా తెలంగాణలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా పనిచేయాలని సూచించిన అమిత్ షా ఈటల రాజేందర్కు కీలక బాధ్యతలు అప్పగిస్తారని ప్రచారం జరుగుతోంది. ఈటల రాజేందర్ సారథ్యంలో ఎన్నికలకు వెళితే భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తుందని బీజేపీ చేసుకున్న అంతర్గత సర్వేలో తేలినట్లు సమాచారం. బీజేపీ అటు ఆర్ఎస్ఎస్ రెండు వర్గాలు కూడా ఈటలకు సారథ్య బాధ్యతలు అప్పగించాలని కేంద్ర నాయకత్వానికి సూచించినట్లు తెలుస్తోంది. ఈ కోణంలోనే అమిత్ షా ఈటల రాజేందర్ను స్వయంగా పిలిపించుకుని రాష్ట్ర పరిస్థితులపై చర్చలు జరిపారు. భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావాలనే లక్ష్యంతో పనిచేయాలని సూచించినట్లు తెలుస్తోంది. బీజేపీ జాతీయ కార్యవర్గ సమావేశాలు జూలై ఒకటి, రెండు, మూడు తేదీల్లో హైదరాబాద్లోని హెచ్ఐసిసిలో జరగనున్నాయి. దీనికోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడు రోజుల పాటు హైదరాబాద్లో ఉండనున్నారు. వీరితో పాటు పద్దెనిమిది మంది ముఖ్యమంత్రులు, దేశవ్యాప్తంగా ఉన్న బీజేపీ ముఖ్య నాయకులు అందరూ కూడా హైదరాబాద్లోనే ఉండబోతున్నారు. ఈ సమావేశాలు ఇక్కడ ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం బీజేపీని తెలంగాణలో అధికారంలోకి తీసుకురావడానికని ఇప్పటికే ఈటల పలుమార్లు చెప్పారు.